నమస్తే, welcome to todays Telangana. నేను సహస్ర. తెలంగాణలో విమానాశ్రయాల అభివృద్ధికి కాంగ్రెస్ ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఆదిలాబాద్ లో కొత్తగా విమానాశ్రయానికి ఎయిర్ ఫోర్స్ అనుమతి లభించగా వరంగల్ విమానాశ్రయానికి కూడా 205 కోట్ల రూపాయలు కేటాయించారు. మామునూరు ఎయిర్పోర్ట్ కు అభివృద్ధి చేయడానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఇది 2027 నాటికి అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది. రామగుండం, కొత్తగూడెంలో విమానాశ్రయాల ఏర్పాటు ప్రతిపాదనను ఎయిర్పోర్ట్ అథారిటీ తిరస్కరించింది. ఈ అంశానికి సంబంధించిన పూర్తి వివరాలు ఇదిగోండి. వరంగల్ వాసులకు కేంద్ర ప్రభుత్వ భారీ శుభవార్త వినిపించిందని చెప్పొచ్చు. వరంగల్ రూపురేఖలు మార్చనున్న మామునూరు ఎయిర్పోర్ట్ కు కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ మేరకు కేంద్రం సర్కారు ఉత్తర్వులు కూడా జారీ చేసింది. దీంతో మామునూరు ఎయిర్పోర్ట్ నిర్మాణానికి అనుమతి లభించింది. కేవలం రన్వే నిర్మాణానికి అవసరమైన భూమిని రేవంత్ రెడ్డి సర్కారు సేకరిస్తే వెంటనే ఎయిర్పోర్టు పనులు ప్రారంభించనున్నట్లు తెలుస్తుంది. ఈ మామునూరు ఎయిర్పోర్ట్ కోసం ఇప్పటికే 696 ఎకరాల భూసేకరణ పూర్తి కాగా మరో 253 ఎకరాల ప్రభుత్వం సేకరించింది. ఈ భూసేకరణ కోసం రేవంత్ రెడ్డి ప్రభుత్వం 205 కోట్లు విడుదల చేసింది. ఈ మేరకు అధికారులు భూసేకరణ ప్రక్రియ కూడా ప్రారంభించారు. ఇక మరోవైపు తెలంగాణలో ప్రస్తుతం హైదరాబాద్ లోని శంషాబాద్ లో రాజీవ్ గాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం ఒకటే ఉన్న విషయం తెలిసింది. తెలంగాణలో పారిశ్రామిక అభివృద్ధిలో భాగంగా మరో 6 చోట్ల ప్రాంతీయ విమానాశ్రయాలు ఏర్పాటు చేయాలని రేవంత్ రెడ్డి సర్కారు కసరత్తు చేస్తుంది. అయితే వరంగల్లో తెలంగాణకు రెండో రాజధానిగా అభివృద్ధి చేయాలని తలచిన ప్రభుత్వం ఇందులో భాగంగా మామునూరు ఎయిర్పోర్ట్ నిర్మాణ విషయంలో ప్రత్యేక దృష్టి సారించింది. తెలంగాణలో విమానాశ్రయాలు నిర్మించి తలచిపెట్టిన 6 ప్రాంతాలపై ఏఐ అధ్యయనం చేసి సాధ్యాసాధ్యాలపై సుముఖత వ్యక్తం చేస్తూ ఇటీవల ప్రాథమిక నివేదిక ఇచ్చింది. ఈ మేరకు తొలి దశలో వరంగల్లో విమానాశ్రయం ఏర్పాటు చేయాలని పట్టుదలతో ఉన్న రేవంత్ రెడ్డి సర్కారు ఏఐ అధికారులతో కొద్ది నెలలుగా సంప్రదింపులు జరుపుతుంది. ఇందులో భాగంగా తాము సూచించిన అదనపు భూమిని కేటాయిస్తే నిర్మాణ పనులు మొదలు పెట్టనున్నట్టు ఏఐ అధికారులు ఇప్పటికే స్పష్టం చేశారు. దీంతో భూసేకరణ చివరి దశకు రావడంతో కేంద్రం అధికారికంగా ఉత్తర్వులు జారీ చేసింది. అయితే వరంగల్ జిల్లా మామునూరులో హైదరాబాద్ చివరి నిజాం 706 ఎకరాల విస్తీర్ణంలో ఎయిర్ స్ట్రిప్ నిర్మించారు. 1930లో భారత్ చైనా యుద్ధం సమయంలో ప్రభుత్వ విమానాల హ్యాంగర్ గా మామునూరు ఎయిర్ స్ట్రిప్ ను ఉపయోగించనున్నారు. అప్పట్లో అతిపెద్ద రన్వేగా కూడా మామునూరు విమానాశ్రయం గుర్తింపు పొందింది. ప్రస్తుతం దీనికి అదనంగా మరో 253 ఎకరాలు సేకరించి ఎయిర్పోర్ట్ గా నిర్మించి తలపెట్టారు. కాగా ఈ విమానాశ్రయ నిర్మాణానికి సుమారుగా 400 కోట్ల నుంచి 450 కోట్లు ఖర్చు అవుతుందని అంచనా వేస్తున్నారు. అయితే రేవంత్ రెడ్డి సర్కారు భూ సేకరించినటువంటి మిగతా నిర్మాణ ఖర్చులు మొత్తం కూడా కేంద్రమే భరించనుంది. మామునూరు ఎయిర్పోర్ట్ నిర్మాణ తొలి దశను డిసెంబర్లోగా పూర్తి చేసి దేశీయ విమానాల రాకపోకలను ప్రారంభించేందుకు రేవంత్ రెడ్డి సర్కారు ప్లాన్ చేస్తుంది. కేరళలోని ప్రఖ్యాత కొచ్చిన్ అంతర్జాతీయ విమానాశ్రయ తరహాలో మామునూరు ఎయిర్పోర్ట్ నిర్మించాలని రేవంత్ రెడ్డి అధికారులకు సూచించారు. తాజాగా కేంద్ర ప్రభుత్వం సైతం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో వరంగల్ వాసులు ఎన్నో ఏళ్ల కల నెరవేరిందని తెలుస్తుంది. ప్రస్తుతం మరో కొత్త విమానాశ్రయ నిర్మాణంపై లోతైన ప్రణాళికలు కూడా చూస్తుంది. వరంగల్ మామునూరు ప్రాంతంలో రెండో వాణిజ్య విమానాశ్రయంగా పేరుంది.
అలాగే ఆదిలాబాద్ లో కూడా కొత్త విమానాశ్రయం ఏర్పాటుకు అన్ని కూడా ఏర్పాట్లు సిద్ధం చేశారు. కేంద్ర ప్రభుత్వం ఫిబ్రవరిలో మామునూరు విమానాశ్రయానికి అనుమతిస్తున్నట్లు సమాచారం అందగా హైదరాబాద్ ఆర్జేఐతో గరిష్టంగా 150 కిలోమీటర్ల పరిధిలో విమానాశ్రయాల నిర్మాణంపై ఉన్న నిషేధాన్ని ఒక్కసారిగా తప్పుగా వదిలివ్వడం ద్వారా సాధ్యమైంది. తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే 205 కోట్లు విడుదల చేసినట్లు తెలుస్తుంది. అదనంగా దీనికి ఏఐకు 253 ఎకరాల స్థలం కూడా ట్రాన్స్ఫర్ చేయబడినట్లు కూడా సమాచారం అందింది. ఇక సివిల్ ఏవియేషన్ మంత్రి ప్రకారం రూపకల్పన పూర్తి అవగానే పనులను ప్రారంభిస్తామని, రెండు భాగాలుగా సగభాగాలుగా 2.5 సంవత్సరాల్లో అభివృద్ధి చేస్తామని కూడా హామీ ఇచ్చారు. ఇక మరోవైపు ఆదిలాబాద్ నూతన విమానాశ్రయానికి కూడా దాదాపుగా 1500 ఎకరాలలో కొత్త విమానాశ్రయానికి భారత్ వాయుసేన IAF నుండి గ్రీన్ సిగ్నల్ అందింది. ఈ సమగ్ర ప్రణాళికతో ఊరూరు ఆర్థిక పురోగతి, రవాణా, వ్యాపార, పర్యాటక రంగాలకు ఒక భారీ మలుపు తిరిగే అవకాశం ఉన్నట్లు కూడా భావిస్తున్నారు. మరి ఈ ప్రాజెక్టు అభివృద్ధికి ఇంకా ఆధునిక వివరాలు వస్తున్నప్పటికీ అది జక్రంపల్లి అంటే నిజామాబాద్ లోని పచ్చ భూమిలో జరిగే గ్రీన్ ఫీల్డ్ ఉద్దీపనతో సంబంధాలు కలదు. ఇది నిజామాబాద్ గ్రీన్ ఫీల్డ్ విమానాశ్రయం ప్రాజెక్టులో భాగమని చెప్పొచ్చు. మరి ఇంకొకటి నిజామాబాద్ లోని జక్రంపల్లి మండలంలో 1161 నుంచి 1600 ఎకరాల విస్తీర్ణంలో గ్రీన్ ఫీల్డ్ విమానాశ్రయం ఏర్పాటుకు ఏఐ సైట్ ను ఆమోదించింది. మరి కొత్త ప్రాంతాల్లో కూడా పెద్దపల్లి అంటే పెడపల్లిలో అంతర్గా మండలంలో కొత్త విమానాశ్రయం కోసం సుమారు 591 ఎకరాల స్థలం కూడా గుర్తించబడింది. భద్రాద్రి కొత్తగూడెంలో కూడా గ్రీన్ ఫీల్డ్ ప్రణాళికలు అయితే ఉన్నాయి. ఇది ఇంకా అభివృద్ధి దశలోనే ఉంది. ఓవరాల్ గా చూసుకున్నట్లయితే మామునూరుకి అయితే అనుమతి అయితే లభించింది. దానికి 205 కోట్లు కూడా విడుదల చేస్తున్నట్టు తెలుస్తుంది. అభివృద్ధికి ఇంకా 2.5 సంవత్సరాలు పూర్తయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఆదిలాబాద్కి అయితే ఆల్మోస్ట్ ఉపాధి కూడా లభించింది. దానికి 1500 ఎకరాల ప్రణాళికలు కూడా విమానాశ్రయం వాణిజ్య విమానాశ్రయంగా గుర్తింపు పొందింది. ఇక జంకరపల్లికి అయితే గ్రీన్ ఫీల్డ్ ప్రాజెక్టు దాదాపు 1600 ఎకరాల్లో సైట్ మాత్రమే చూశారు. పెద్దపల్లిలో మాత్రం కూడా కేవలం సైట్ మాత్రమే చూస్తారు. అది 591 ఎకరాలు మాత్రమే. కొత్తగూడలో కూడా క్లియరెన్స్ అయితే పొందింది, కానీ ప్రాజెక్ట్ మాత్రం ఇంకా అభివృద్ధి దశలోనే ఉంది. ఇంకా దాని గురించి పూర్తి వివరాలు అయితే రావాల్సింది. ఇక ఓవరాల్ గా 4 ప్లేస్లు అయితే గుర్తించబడ్డాయి. ఈ 4లో 2 మాత్రం ఆల్మోస్ట్ ఓకే అయిపోయినాయి. అది వరంగల్, ఆదిలాబాద్. సో ఇదంతా కూడా తెలంగాణ వాసులకి శుభవార్త అని చెప్పొచ్చు.